చాలాసేపు వెయిట్ చేశారు, thanks for your patience. అయితే కమింగ్ టు you, yeah, ఆకాశంలో అరచేతిలో వైకుంఠాన్ని చూపించి అధికారమే పరమావధిగా రెండు వేల పద్నాలుగులో ఇష్టం వచ్చినటువంటి హామీలన్నీ మేనిఫెస్టోలో కుదించి ఆరు వందల పైచీలకు హామీలు ఇచ్చి మేనిఫెస్టో రూపంగా ఇచ్చి దానిని వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి మీరు ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ టెన్నో చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇవి కూడా రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత కనుమరుగు కావు అనడానికి అనడానికి రుజువు ఏంటి లేదా ప్రూఫ్ ఏంటి అనేది ఒకటి ప్రతిపక్షాలు అధికార పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. రెండోది, పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు మీ మేనిఫెస్టోనే చూపిస్తున్నారు ఆయన మేనిఫెస్టో కంటే ప్రజలకి. దానికి కారణం ఆన్సరబుల్ కూడా మీరే, because అది లేకపోవడం ప్రజలకు అందుబాటులో, దాని గురించి కూడా. అండ్ ఇప్పుడు సంస్థల గురించి ఎలిగేషన్స్ చేశారు రెడ్డి గారు, చాలా స్పష్టంగా చెప్పారు. రెండు వందల పద్నాలుగు ఇండస్ట్రీస్ని telugudesam పార్టీ తీసుకొస్తే కల్పించినటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ, కానీ తక్కువ ఇండస్ట్రీస్ కంపారిటివ్లీ నూట ఇరవై ఏడు సంస్థలని మేము తీసుకొచ్చినా కూడా మేము కల్పించినటువంటి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు వాటికంటే ఎక్కువ అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. యా
సార్, మొదట సునీల్ గారు మీకు, అలాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, అలాగే janasena నేత వివేక్ బాబు గారికి, ysrcp నేత శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అనలిస్ట్ పుల్లారావు గారికి నా నమస్కారాలు. రాష్ట్రంలో నోరు తెరిస్తే అబద్ధాలు, మాట్లాడితే ఫేక్ న్యూస్, అది ఇవాళ నైజం. ఎందుకంటే కోడి కోసుకొని తింటే చికెన్ పార్టీ, మేకను కోసుకొని తింటే మటన్ పార్టీ, రాష్ట్ర ప్రజలను ఏపుకొని తింటే ysrcp పార్టీ. ఇలాంటి వాదనలు మాటలు ఇని ఇని ఐదేళ్లుగా జనాలకి చెవుల్లో ఒక రకంగా చెప్పాలంటే వ్యతిరేకత భావం వచ్చేసి ఈరోజు ప్రజా తీర్పుతో తాడేపల్లి గెస్ట్ హౌస్ బీట్లు బారే పరిస్థితి ఏర్పడతారు, బద్దలయ్యే పరిస్థితి ఏర్పడతారు. సార్, మీరు సైకిల్ స్పీడ్ని ఆపలేరు, గ్లాసు జోరుని ఆపలేరు, అలా కమలాన్ని వికాసాన్ని కూడా ఆపలేరు. సో టోటల్ గా పూర్తి స్థాయిలో మీ ప్రభుత్వం డెలా పడిపోయిన తర్వాత మేము ఉద్యోగాలు ఇచ్చాం, సద్యోగాలు ఇచ్చాం. సార్, విశాఖ సమ్మిట్ ఒక్కటి ఎగ్జాంపుల్ చాలు సార్. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు ఒక కోటి డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి బిర్యానీ, సారీ అదే బజ్జీలు కొట్టు, అదే పానీపూరి బండీలు, అదేవిధంగా ల్యాండ్రీ బండీలు పెట్టి కోట్లు వేయించేసి ఇదే విశాఖ సమ్మిట్ అని చెప్పిన ఐఫై డ్రామా చూసిన సంగతి మనం చూసాం. సార్, మీరు ఇప్పుడు అడిగారు ఏదో కొన్ని ఉద్యోగాలు వచ్చే వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు. సార్, మనం ఇన్ని పరిశ్రమలు వస్తే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి సెక్యూరిటీ ఉద్యోగాలు జొమాటోలో ఎందుకు పనిచేస్తారు నాకు అర్థం కావటంలా. సరే, మా శ్రీనివాసరెడ్డి గారు పార్టీ కోసం కష్టపడతారు కాబట్టి ఆయన మాట కొంచెం విన్నాం. ఈ నూట పన్నెండు పరిశ్రమలు, నూట రెండు పరిశ్రమలు ఎక్కడున్నాయో నాకు తెలియదు సార్. నేనైతే మీ దగ్గర చూడలే, ఎందుకంటే లిస్ట్ చదివారు కొన్ని ఏదో పెట్టామని, ఫిష్ హార్బర్ అని,
అవునా? మీ రెండు వందల పద్నాలుగు లిస్ట్ చెప్పండి, ఒక నాలుగు పరిశ్రమల పేరు చెప్పండి. మీ రెండు వందల పద్నాలుగులో
one by one sir, one by one sir, Reddy గారు ప్లీజ్.
చేపల మార్కెట్ అని, అదే ఒకనే ఒకనే సార్ శ్రీనివాసరెడ్డి ప్లీజ్ ప్లీజ్ మీరు మాట్లాడండి. కాకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే నాకు తెలిసి అభూత కల్పనలే. ఏ ఎక్కడ పరిశ్రమలు ఉన్నాయో తెలియదు, గాల్లో ఉన్నాయో కూడా తెలియదు. ఉంటే ఒకవేళ నిజంగా చేసుంటే దాన్ని మేము కూడా స్వాగతిస్తాం. కాకపోతే బాధ కలిగించిన ఏంటంటే రాష్ట్రం పూర్తి
Yeah yeah అంటే బెండపూడి స్టూడెంట్స్ని బెండపూడి స్టూడెంట్స్ని ఎట్లా అయితే స్టేజ్ మీద తీసుకొచ్చి మాట్లాడించారో అట్లా ఎంప్లాయీస్ని కూడా మాట్లాడించాలంటారా?
మా జగన్ మామయ్య గురించి మీకు తెలియదు, ఇలా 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 లాగేస్తాడు, అలా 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 చెప్పేస్తాడు. సో దాంతో ఏమైందంటే సిద్ధం సభల్లో మద్యం ఫుల్ గా పట్టించి జనాల చేత చెప్పేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు, వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు.
Right right
నూట యాభై పదిహేను వందల బస్సులు పైచిలకు రెండు వేల పైచిలకు జనాలు తరలిస్తున్నారు, వాలంటీర్లు వాళ్ళ కోసం పనిచేస్తున్నారు.
yeah
అనేక అంశాల పైన చెప్ చెప్ ఇప్పుడు ఇప్పుడు ఒకే చిన్న విషయం మా వివేక్ గారు చెప్పారు కాబట్టి నేను రిపీట్ చేయదలుచుకోలే. చాలా అంశాల పైన జగన్మోహన్ రెడ్డి గారు హామీలు అన్ని పక్కన పెట్టేశారు. మమ్మల్ని అంటున్నారు ఈ రోజు మేము నోటు బడ్జెట్ లో కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా దాదాపు తొంభై ఒక్క వేల ఐదు వందల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చేది కాకుండా కొన్ని వందల పరిశ్రమలు ఈరోజు రాష్ట్రానికి వచ్చాయి. కియా కావచ్చు, ఇక్కడ సుజుకి కావచ్చు, హీరో హోండా కావచ్చు, హెటిరో కావచ్చు, చాలా కంపెనీలు సీసీటీ నుంచి అనంతపూర్ నుంచి విశాఖపట్నం వరకు వచ్చాయి. మా జిల్లాలో అమరావతి మీరు అమరావతి ఫ్యాక్టరీ మీరు తరిమేశారు కదా, లూలు ఏమైంది, జాకీ ఏమైంది, ఇలా చాలా పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి కదా. మీ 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 యొక్క ప్రభావం తట్టుకోలేక రిలయన్స్ లాంటి సంస్థలు కూడా వెళ్ళిపోయాయి కదా. నేను అడిగేది అది కాదు, రాష్ట్రంలో ఎన్నికలు వస్తున్నాయి, మూడు పార్టీలు పొత్తుతో జోష్ పెరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమితో ఆట మంచుల్లో ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతానని చెప్పలేక మమ్మల్ని నిర్లేసాయన దాకా ధ్వంసం చేసేయమని, అదేంది నేను అర్జునుడు మీరు కృష్ణులని, అలాగే తొంభై తొమ్మిది పర్సెంట్ మీ హామీలు అమలు చేసేసామని, దేవుడి దయతో మీ దీవెనతో మళ్ళీ అధికారంకి వస్తానని, ఇవే మాటలే కదా సిద్ధం సభలో. ఈ నాలుగు అంశాలు లేకుండా, ఆ స్క్రిప్ట్ లేకుండా ఏ సిద్ధం సభ జరగదు. నేను సిద్ధం సభలో మీరు ఖర్చు పెట్టి ప్రభుత్వం డబ్బులతో మీరు చేస్తున్నారా లేదా మీ డబ్బులతో చేస్తున్నారా జనాలు చెప్పాలి.
right
అయితే టోటల్ గా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల mood of the state మారిపోయింది.
Pullarao గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను. Yeah
మీరు ఎన్ని రకాలుగా ఎంత కన్విన్స్ చేసినా కూడా ప్రజలు వినే పరిస్థితి లేదు కదా. ఇప్పుడు మీరు ఉన్నారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, వాలంటీర్లు ఈరోజు వాళ్ళ భవిష్యత్తు ఏంది నాకు అర్థం కాలేదు, కేసులు పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఏమి చేస్తున్నారు. అటువంటి వాలంటీర్ల పైన ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధానాల పైన బాబు గారు నేను వరాలు ఇచ్చారు, ఇరవై వేలు పదివేలు కాదు ఇంకా కూడా పెంచుతాం మీ జీతం, మీరు రాజీనామాలు చేయొద్దండి, పార్టీ కోసం పని చేయొద్దండి, రాష్ట్రం కోసం పని చేయని చెప్తే ఒకసారిగా వాలంటీర్లంతా మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళకు కూడా ఈరోజు నెగిటివ్ పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాగ ఎత్తుకుంటే రాష్ట్రంలో పరిశ్రమ, సార్ నేను మాట్లాడుతాను, కడప జిల్లాకి వెళ్దాం, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఎన్నిసార్లు కొబ్బరికాయలు కొట్టాడు, కడప బస్ స్టాండ్ మొన్నటి వరకు ఎందుకు లేదు, కడపలో పీ సెంటర్ డాక్టర్లు ఎంతమంది ఉన్నారు, అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి ఎన్ని రోజులు అయింది, దానికి ఎందుకు తట్టబట్టలేదు, సొంత జిల్లాకి న్యాయం చేయలేని, సొంత చెల్లెలకి న్యాయం చేయలేని, సొంత అమ్మకి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తారంటే ఎలా నమ్మమంటారు చెప్పండి.
right
land sand mine wine తప్ప ఈ రాష్ట్రంలో వ్యాపారం చేశారు తప్ప అభివృద్ధి చెప్పండి సార్.
right
మీరు మీ సునీల్ గారు మీ ద్వారా మీ ప్రైమ్ నైన్ ద్వారా అడుగుతున్నాను, పరిశ్రమలు పరిశ్రమలు వచ్చి ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఉంటే రాష్ట్రం ఈ రోజు దివాలా పరిస్థితి ఎందుకు పడిపోయింది, అప్పుల పరిస్థితిలోకి ఎందుకు వెళ్ళిపోయింది, పదకొండు లక్షల యాభై కోట్లు అప్పులు ఎందుకు చేశారు, ఈ రోజు మీరు ఎందుకు మాకు భిక్ష వేస్తున్నారు, రెండు
yeah అడుగుదాం అడుగుదాం ఆన్సర్ అడుగుదాం.
అప్పు పదమూడుకి పెంచారా?
లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మేము బటన్ పెట్టి పంచామని చెప్తే ఇవన్నీ కూడా జనం అర్థం చేసుకున్నారు కాబట్టి
కానీ కానీ
Right
రేపు రెండు బటన్ నొక్కుతారు. అది ఒకటి ఎంపీ కోటికి రాష్ట్ర ఉమ్మడి పార్టీలే కాబట్టి మేము నూట అరవై ప్లస్ గెలవబోతున్నాం, ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం.
ప్రజల అమాయకులు కాదులేండి.
Jaganmohan Reddy గారు వెళ్ళిపోతానని నా దృష్టి.
sure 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 Let's see let's see చూద్దాం. మీ ధీమాలు నేనేం తప్పు పట్టను. కానీ వివేక్ గారు మీ దగ్గరికి వచ్చే ముందు నేను పుల్లారావు గారి దగ్గరికి వెళ్తాను. హీఈస్ గోయింగ్ టు లీవ్ కాబట్టి. పుల్లారావు గారు, సో హామీలను చూసాం, ఇప్పుడు ఎవరి ధీమాలు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ మా మా ప్రభుత్వాల్లో ఇన్నిన్ని ఉద్యోగ అవకాశాలు ఇచ్చామని చెప్తున్నారు, అందులో కూడా డౌట్ లేదు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగస్తులు అయితే కనబడుతున్నటువంటి పరిస్థితే, విజిబుల్ ఫ్యాక్ట్ అది. కానీ వీళ్ళు చెప్తున్నటువంటి ఆ ఇండస్ట్రియల్కి సంబంధించి, ఇండస్ట్రీస్కి సంబంధించిన ఇచ్చినటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్లో ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఉంటే వాళ్ళు బయటికి రారేంటి అనేటువంటి ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా, దానికి మీ సమాధానం.
ఒకటి ఇండస్ట్రీస్
సునీల్ గారు సునీల్ గారు
వస్తా
chandrababu Naidu గారు ఏం
ముందండి
వస్తాను వస్తాను రెడ్డి గారు
చేయను.
సునీల్ గారు ఒక్క ఒక్క మాట అండి, ఒక్క మాట అండి చెప్పినాక వారే చెప్తారు.
రెడ్డి గారు.
ఒక్క మాట అండి, విజయవాడలో chandrababu Naidu గారు అరెస్టు తర్వాత విజయవాడలో లక్ష లక్ష మందికి పైగా IT ఉద్యోగస్తులు ఆంధ్రప్రదేశ్ లో కొత్తగా ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు వచ్చి ఒక ర్యాలీ చేశారు సార్.
చెప్పండి చెప్పండి పర్వాలేదు, చెప్పండి రెడ్డి గారు.